లక్ష్మీ గణపతి ఆలయం రైల్వే న్యూ కాలనీ ధర్మకర్తగా
కూడా మేము చేస్తాము. We congratulate all the committee members and all the party leaders. Thank you very much.
విశాఖలోని అతి పురాతన ఆలయాలలో ఒకటి రైల్వే న్యూ కాలనీలో ఉన్న లక్ష్మీ గణేష్ దేవస్థానం. ఎంతో విశేషమైన ప్రాధాన్యత కలిగిన లక్ష్మీ గణేష్ దేవస్థానానికి దువ్వి కాళీప్రసాద్ నేతృత్వంలో నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేసింది. విశాఖ ఎంపీ శ్రీభరత్ చేతుల మీదుగా నూతన సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా JK News Nava Bharat Visakhapatnam correspondent Jagadish Kumar అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఇవాళ నార్త్ నియోజకవర్గంలో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి చెందిన చాలా కమిటీస్ అఫీషియల్గా, చాలా టెంపుల్స్కి అఫీషియల్గా కమిటీస్ ఫామ్ చేయడం జరిగింది.
మీరు రండి, వచ్చేయండి.
అండ్ ఇవాళ 42వ వార్డులో ఉన్న లక్ష్మీ గణపతి ఆలయ స్వామి ఇవాళ కమిటీ చైర్మన్ కాళీప్రసాద్ గారు, ఇతర కమిటీ మెంబర్లు, ఇరు పార్టీలు ఈ సానుభూతి పరులందరితో 9 మందితో ఇవాళ కమిటీ ఫామ్ చేయడం జరిగింది. And we congratulate them. And ఇందాకే చైర్మన్ కాళీప్రసాద్ గారు చెప్తున్నారు, 60 ఏళ్ళ చరిత్ర ఉన్న టెంపుల్. సో ఇప్పుడు మీ నాయకత్వంలో రాబోయే ఈ 2-3 సంవత్సరాలు ఈ టెంపుల్ డెవలప్మెంట్ చాలా బాగా మీరందరూ చేయాలని కోరుకుంటున్నాము. అండ్ మంచి కార్యక్రమాలు కూడా అండ్ పండుగలు కూడా మీరు చేసినప్పుడు మమ్మల్ని ఆహ్వానించండి, తప్పకుండా మేము వస్తాము. And we are looking forward to see good development in this temple.
Shri Lakshmi Ganesh దేవస్థానం కమిటీ నూతన కమిటీ వేసినందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అన్న వెనకరా అన్న కొంచెం కొంచెం.
ఈ యొక్క కమిటీకి మా 42వ వార్డు కూటమి నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేక మా వార్డు కార్పొరేటర్ గారికి, మా పార్టీలో ఉండి మొత్తం నడిపిస్తున్న అక్కిరెడ్డి జగదీష్ గారికి, మా వార్డు నాయకులకు, 42వ వార్డు నాయకులకు, మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈ పోస్టు కూటమి ప్రభుత్వం నుండి, తెలుగుదేశం పార్టీ నుండి గుర్తించి, ఈ ప్రభుత్వం నుండి నాకు గుర్తించి నాకు పోస్ట్ ఇచ్చినందుకు నేను తగిన న్యాయం చేస్తాను ఈ ఆలయానికి అని చెప్పి నిర్ణయించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో విశాఖపట్నం రైల్వే న్యూ కాలనీలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంకి ఎండోమెంట్ తరపున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకుల్ని ఇక్కడ సభ్యులుగా చేర్చి ఈరోజు ఈ గణేష్ గుడికి చైర్మన్గా దువ్వి కాళీప్రసాద్ గారిని కూటమి నాయకత్వంలో ప్రభుత్వం ఎన్నుకొని, అలాగే ఆయన హయాంలో ఈ గుడి దినదిన అభివృద్ధి చెందుతుందని 42వ వార్డు తరపున ఈ పదవి ఇచ్చినందుకు కూటమి నాయకులకు, వార్డు కార్పొరేటర్కు, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కర్ణ వెంకటరమణ, అలాగే మా సెక్రటరీ రమణరావు గారు, అలాగే బీజేపీ అధ్యక్షులు గోవింద్ గారు, అలాగే జనసేన అధ్యక్షులు ముమ్మడి నాగమణి గారు ఉమ్మడి కూటమిలో ఈ పదవులు ప్రతి పార్టీలోను కూడా పంచి మూడు పార్టీలకు సమన్వయం చేసి ఈ యొక్క కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి ఖాళీ గారిని ప్రెసిడెంట్ చైర్మన్గా చేసినందుకు మా నాయకులు శ్రీభరత్ గారికి, ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారికి, వంశీకృష్ణ గారికి, సీతారాం సుధాకర్ గారికి, అలాగే పల్లా శ్రీనివాసరావు మా పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరికి కూడా 42వ వార్డు తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు 42వ వార్డులో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం ప్రమాణ స్వీకారం ఇచ్చేసిన మన పార్లమెంట్ సభ్యులు భరత్ గారికి, అలాగే మన టీడీపీ ప్రెసిడెంట్ పట్టాభిరామ్ గారికి, అలాగే మన గండి బాబుజీ గారికి, అలాగే ఇక్కడ ఇచ్చేసిన బుద్ధరాజు శివాజీ గారికి, అలాగే ఇక్కడ మా 42వ కార్పొరేటర్ ఆల్ లీలావతి గారికి, అలాగే 42వ టీడీపీ నాయకులు ఆకిరెడ్డి జగదీష్ గారికి, అలాగే మన 42వ టీడీపీ ప్రెసిడెంట్ కన్నం వెంకటరమణ గారికి, అలాగే 42వ బీజేపీ ప్రెసిడెంట్ కన్నం గురు గోవింద్ సింగ్ గారికి, అలాగే 42వ జనసేన అధ్యక్షులు ముమ్మడి నాగమణి గారికి, అందరూ కూడా ఇక్కడ ఇచ్చిన మన నూతనంగా ప్రమాణం చేసిన మన దువ్వి కాళీప్రసాద్ గారికి, అలాగే ఇక్కడ సభ్యులుగా ఎన్నుకోబడిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఆలయానికి మన కాళీప్రసాద్ గారు చాలా చాలా 60-70 సంవత్సరాలు కట్టిన దేవాలయం కాబట్టి మీ కమిటీ సభ్యులు అలాగే కూటమి నాయకులు అందరూ సహకారంతో ఈ గుడిని పునరు నిర్మాణం చేయవలసిందిగా కోరుతూ, అలాగే మాకు ఏవో చిన్న చిన్నవి ఉంటాయి, అవి మీకేం లేదు, మేము సెట్ చేసుకుంటాం. దాంట్లో ఏ మాకు భేదాభిప్రాయాలు లేవు కాబట్టి మీ ప్రెస్ ద్వారా పత్రిక విలేకరికి ద్వారా తెలియజేసుకున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు 65 సంవత్సరాలు 62 సంవత్సరాల్లో ఏర్పడినటువంటి లక్ష్మీ గణపతి ఆలయం రైల్వే న్యూ కాలనీలో ఏర్పడినటువంటి వినాయక విగ్రహానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో మన ఎంపీ భరత్ గారు కానీ, స్థానిక నార్త్ నియోజకవర్గం శాసనసభ్యులు కృష్ణకుమార్ రాజు గారు, వంశీకృష్ణ గారు, సీతారాం సుధాకర్ గారు, కూటమి సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు దువ్వు కాళీ ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ఆయనకు చైర్మన్ ఇవ్వడం అన్నది is a desire person. ఆయనకి చాలా అనుభవం ఉంది ఇలా ఆర్గనైజేషన్ చేసంలో. ఒకటే ఈ సందర్భంగా చైర్మన్ గారు కోరుతున్నాను, ఈరోజు ఏదైతే సంపత్ వినాయక గుడి ఏ విధంగా పునఃప్రారంభించారో, ఏ స్థాయిలో ఎదిగిందో అదే స్థాయి రైల్వే న్యూ కాలనీలో లక్ష్మీ గణపతి ఆలయాన్ని కూడా అదే స్థాయికి తీసుకురావాలని ఈ సందర్భంగా ఆయన కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చారు.